Welcome to C S N PRAJA GAVAYI. ఈరోజు జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం పోచన్నపేట గ్రామంలో పోచన్నపేట నుండి పెంబర్తి టు జనగాం వెళ్ళే దారిలో మన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వెంచర్ దగ్గర ఉన్నాము. ఈ పోచన్నపేట నుండి పెంబర్తి టు జనగాం వెళ్ళే ఈ దారిలో ఈ వెంచర్కి డెవలప్మెంట్లో భాగంగా నలభై నుంచి యాభై టన్నుల లోడ్తో టిప్పర్లు అధిక లోడుతో వాహనాలు నడపడం ద్వారా ఇందులో ఇందులో డెవలప్మెంట్ భాగంగా ఇందులో డెవలప్మెంట్ భాగంగా వాహనాలు నడపడం ద్వారా ఇక్కడ రోడ్డు పూర్తిగా ధ్వంసం అయిందని ఇక్కడ పోచన్న ప్రజ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఈ సింగిల్ రోడ్లో పదిహేడున్నర టన్నుల కెపాసిటీతోనే వాహనాలు నడపాలి, అంతకు మించి నడపకూడదని ఈ యొక్క రూల్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఈ వెంచర్ వాళ్ళు నలభై నుంచి యాభై టన్నులతో లోడుతో వెహికల్స్ నడపడం వల్ల ఇక్కడ రోడ్డు పూర్తిగా ధ్వంసం అయింది. అదేవిధంగా కొలన్పాక నుండి బచ్చన్నపేటకు వెళ్ళే ఏదైతే హైవే రోడ్ పైన కూడా ఇరవై ఐదు టన్నుల వరకే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వెహికల్స్ నడపాలి. కానీ అక్కడ కూడా నలభై నుంచి యాభై టన్నులు, అదేవిధంగా ఈ సింగిల్ రోడ్లో సింగిల్ రోడ్లో కూడా నలభై నుంచి యాభై టన్నుల వరకు ఏదైతే లోడ్తో వెహికల్స్ నడిపి ఈ యొక్క రోడ్ను పూర్తిగా ధ్వంసం చేస్తూ ఉన్నారు. దీనిపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా ఇక్కడ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ రోడ్డు మన పోచన్నపేట నుండి జనగాం ఎల్లముల వయా జనగాం వెళ్ళే రూటు ఇది. సిద్ధి వినాయక వెంచర్కు వెళ్ళే వాహనాలు కూడా ఇదే రోడ్డు వెంబడి ఆ టిప్పర్లు వెళ్తున్నాయి. చూడండి ఇక్కడ రోడ్డు ఎంతగా ధ్వంసమైందో. అధిక లోడు వేసుకొని టిప్పర్లు నడవడం వల్ల ఈ రోడ్డు మొత్తం ధ్వంసమైంది. ఇక్కడ స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా వాళ్ళ తెలియజేస్తున్నారు. ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అతను వస్తున్నాడు, అతని యొక్క ఇబ్బందులు ఏ విధంగా పడుతున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీది ఏ ఊరు సార్?
నమస్కారం అండి. ఇక్కడ పోచన్నపేట మాది.
పోచన్నపేట. ఏం పేరండి?
నా పేరు సత్తయ్య.
చెప్పండి సార్, ఇది దేనివల్ల ఇక్కడ రోడ్డు ఈ విధంగా అయింది కదా, దీనిపై మీ ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, మీ అభిప్రాయం ఏంటండి?
చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి మేము. మా పొలాలన్నీ ఇక్కడే ఉంటాయి. మేము ఈ రూటు జనగాం రూట్కి వెళ్తుంది, జనగాం వెళ్తుంది. మేము నైట్ పూట బాయిల కాడికి వస్తా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇది సంవత్సరం సుధా కాలేదండి రోడ్ వేసి. ఇక చూడండి మీరు ఒకసారి ఏ ఏ విధంగా ధ్వంసం అయింది ఇది. దీని ధ్వంసం కావడానికి కారణం ఏంటంటే ఇది కెపాసిటీ తక్కువ రోడ్లు, ఓవర్లోడ్ పోవడం వల్ల రోడ్డు మొత్తం నాశనం అయిపోతుంది. ఇది మీరు ఇక్కడే కాదు, ఇంకా ఇక్కడ చూడండి ముంగడు చూతా, ఇక్కడ చాలా సార్లు ఎంతో మంది పడ్డరు, కాళ్ళు ఫ్రాక్చర్లు అయిపోయినాయి, దవాఖాన ఖర్చులు పెట్టుకోలేక కొంతమంది ఇళ్ళలోనే ఉంటారు.
ఓకే,
ఇప్పుడు మా బాయిల కాడికి వచ్చేటోళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
అవును.
ఇది గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, వాళ్ళు చేసిరు నామాత్రంగా చేసిరు, కానీ మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు.
అది
చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు చూడండి ఒకసారి పరిశీలించండి.
అంటే మరి వెహికల్స్ ఏబీ వెహికల్స్ ఎక్కడ వెళ్తున్నాయి అవి వెహికల్స్?
ఇగో వేవి వెలిచి ఇక్కడ వెంచర్ తయారు ఒక వెంచర్ ఉన్నది. ఆ వెంచర్ కాడికి పన్నెండు టైర్లు పోయే, పది టైర్లు పోయే లారీలు కాకుండా ఇది వాస్తవంగా ఈ రోడ్డు మీద ఎంత కెపాసిటీ ఉంటుంది ఎరికైనా ఒక సిక్స్ టైర్స్ వెహికల్స్ మాత్రమే పోవాలి. మొత్తం టోటల్ వెయిట్ పదిహేడు టన్నులు పోవాలి ఈ రోడ్డు మీద. కానీ ఈ కా ఈ వెంచర్ చేసేటోళ్ళు వాళ్ళు కక్కుర్తిపడి ఇది పది పది టైర్ల బండ్ల నలభై టైర్ల దాకా ఓవర్లోడ్ పోతుంది. పదమూడు టైర్లు పద్నాలుగు టైర్ల బండ్లు సుధా పోతున్నాయి ఈ రోడ్డు మీద, ఈ రోడ్డు పైన.
ఈ రోడ్డు పైన. ఓకే
దానివల్ల రోడ్డు ధ్వంసం అయిపోతుంది బాగా.
ఓకే
ఓవర్లోడ్తో పోతున్నాయి బండ్లు, మరీ స్పీడ్గా వెళ్ళిపోతారు. అక్కడ కొంచెం ముందు పోతే మీకు ఇల్లు కనబడతాయి.
ఓకే
ఆ ఇళ్ళల్లో సుధా చిన్న రోడ్ అది. ఆ road ఆ సీసీ రోడ్డు సీసీ రోడ్డు సుధా సీసీ రోడ్డు ఇంత ముందుకు మన మామూలు గల్లీ రోడ్డు ఉండే.
అవును, cement road, C C road. అంటే ఇప్పుడు వెంచర్ ఏ వెంచర్ అండి అది? మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇక్కడ ఒక వెంచర్ ఉన్న వెంచర్ పేరు శ్రీ సిద్ది వినాయక వెంచర్ అది.
శ్రీ సిద్ధి వినాయక. ఓకే ఓకే
ఇక్కడ పెద్ద వెంచర్ చేసిర్రు అది, దాదాపు ఒక అరవై డెబ్బై ఎకరాల వెంచర్ చేసిర్రు అది.
ఓకే ఈ మధ్యలో ఉన్నది శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ అనేది.
ఇక్కడనే ఉన్నది.
ఓకే,
ఈ దానికి విపరీతమైన వెహికల్స్ పోతాయి, దానికే వెళ్తున్నాయి ఓవర్లోడ్తో.
ఈ వెహికల్స్ అన్ని దానికే వెళ్తున్నాయా? ఓవర్ రోడ్
ఆరు ఆరు టైర్ల బండ్లు పోయేటి పది టైర్లు, పది టైర్లు కాకుండా పన్నెండు టైర్లు, పన్నెండు టైర్ల వెహికల్స్తో నిన్న మొన్న పద్నాలుగు టైర్ల వెహికల్స్తో వెళ్ళిపోతున్నాయి. అంటే దాదాపుగా ఆ బండ్లల్లో యాభై టన్నులు పోతాయి. కంకర లోడు, కంకర డస్ట్ మొత్తం కొట్టుకపోయి ఆడు పోతుంటే రోడ్డుగా చూడండి ఒకసారి మీరు గమనించండి. ఇగో ఈ రకంగా ధ్వంసం అవుతుంది. అక్కడ ఇండ్ల దగ్గర చూస్తే రోడ్డు ఇరుకుతూ ఉంటుంది.
అవునవును, కనబడుతుంది. అవును అవును.
చిన్నపిల్లలు వస్తూ అంటారు, చిన్న చిన్న మోరీలు ఉంటే మోరీలు సుధా ధ్వంసం అయిపోయినాయి.
ఓకే,
చాలా ఇబ్బంది అవుతుంది.
ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ఈ రోడ్ను ఇప్పటికైనా గత ప్రభుత్వం వేసింది కాబట్టి ఈ గవర్నమెంట్ అన్న పట్టించుకొని ఓవర్లోడ్ పోకుండా చర్యలు తీసుకోవాలి. మా రోడ్డు మంచిగా ఉండాలి. మేము బాయిల కాడికి వస్తున్నకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము రాత్రిపూట వస్తాం. సిద్ధి వినాయక వెంచర్ల మీద యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళతోనే ఈ రోడ్డును మళ్ళీ రిపేర్ చేయించాలి మెయింటెనెన్స్ కింద.
ఓకే
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఈ రోడ్ వేసిన వాళ్ళు కాంట్రాక్టర్ ఏం చేస్తారంటే మెయింటెనెన్స్ కింద ఫైవ్ ఇయర్స్ చేస్తారు. వాళ్ళని అడిగితే ఏమంటారంటే మేము వేసినవి అయిపోయింది, అంత పెద్ద వెహికల్స్ పోతున్నాయి, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు చూద్దాం మా యాక్షన్ తీసుకుంటలేరు, దానికి మేమేం చేస్తామని అంటారు. వెంచర్ వాళ్ళ దగ్గరనే ఉన్నది మొత్తం అట్లా.
ఓకే, చూశారు కదా. మీ పేరండి?
నా పేరు సత్తయ్య.
ఇక్కడ పోచన్నపేట వాస్తవ్యుడు సత్యయ్య గారు తెలియజేస్తున్నారు. ఇక్కడ సిద్ధి వినాయక వెంచర్కి ఈ వెహికల్స్ అనేటివి నడుస్తూ ఉన్నాయి. పూర్తిగా వన్ ఇయర్ కూడా కాలేదు ఈ రోడ్డు వేసి. చూడండి దీని పరిస్థితి ఎలా ఉందో, పూర్తిగా ధ్వంసమైందని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ యొక్క కంపెనీ వెంచర్సే దీని మెయింటెనెన్స్ బాగు చేసే విధంగా are and B ఏదైతే ఉందో వాళ్ళు ఫైవ్ ఇయర్స్గా ఫైవ్ ఇయర్స్ వరకే వారి మెయింటెనెన్స్ ఉన్నది చూస్తారట. అయితే దీనివల్ల ఈ కంపెనీకి వెహికల్స్ పోవడం వల్లనే ఈ యొక్క రోడ్డు ధ్వంసమైంది కాబట్టి వాళ్ళు వెంటనే ప్రభుత్వ అధికారులు ఆ వెంచర్ పైన చర్య తీసుకొని దీన్ని బాగు చేయించాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇబ్బంది పడుతూ ఉన్నారు మనకు ఇక్కడ వాళ్ళను అభిప్రాయాల్లో తెలుస్తుంది. ఇప్పుడు ఇంకో వ్యక్తి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అతన్ని ఈ యొక్క పరిస్థితిని గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరన్నా?
నా పేరు సుమన్ అన్న, పోచనపేట అన్న.
ఏ ఊరు? పోచనపేటనా? అదే ఇక్కడ రోడ్డు ఇక్కడ ఈ పరిస్థితి ఇలా ఉంది, మీరు మీ
పెద్ద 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 లారీలు పోయి రోడ్ అంతా ఖరాబ్ అవుతుంది అన్న. లారీ వచ్చేసరికి మేము కంపలకు పోతున్నాం, మా పాలన్నీ పోతున్నాయి. చాలా ఇబ్బంది ఉంది అన్న మాకు రోడ్డు గురించి. ఒక ఖరాబైన ఇండ్లు అయినాయి, మొత్తం ఇండ్లు ఖరాబ్ అవుతున్నాయి.
ఇల్లు ఖరాబ్ అయిపోయినాయి.
ఎవరు పట్టించుకునే నాదులే అన్న మమ్మల్ని.
ఏంటి లోరు టిప్పర్లు లారీలు పెద్ద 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 వాహనాలు పోవడం వల్ల.
టిప్పర్ టిప్పర్ పెద్ద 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 టిప్పర్లు వస్తున్నాయి అన్న.
ఓకే ఓకే
రోడ్డు మొత్తం ఖరాబ్ అయినాయి. ఏమన్నా అంటే మీకేంది మా మేము చేపిస్తాం అంటారన్న. వాళ్ళు చేపించేది లేదు లేదు ఏం లేదన్న.
అవును.
పెద్ద పెద్ద కంకర లారీలు పోతున్నాయి అన్న.
అంటే మీరు వాహనం ఇక్కడ పడిపోతా ఉన్నారు, వాహనాలు వస్తున్నప్పుడు
పాలన్నీ పోయినాయి అన్న. మొన్న పది లీటర్ల పాలు పోయినాయి నాయి.
మీరు పడిపోయారు, పాల నిలిపోయింది.
పా పాలన్నీ పోయినాయి, రోడ్డు స్లిప్ అయ్యి సైకిల్ నాది.
ఓకే,
సైకిల్ మీద వస్తుంటే స్లిప్ అయ్యి ఆ లారీ వచ్చేసరికి నేను బ- బొందలకు పోయినా అన్న. పక్క పంటే బావి ఉందన్న, బావిలో పడితే పరిస్థితి ఏంది? నా కొడుకు ఇంకా రాపాయని మా అమ్మాయి చూస్తుంటారు.
అవును,
ఆ బావిలో పడ్డది నేను తెలియదు కదా, చచ్చిపోతే ఇక ఇల్లు మునిగినట్టే కదా అన్న.
తెలియదు అంతే.
ఈ రోడ్డు వల్ల మన చాలా ప్రాబ్లం ఉందన్న. ట్రిప్పుల్ లారీ చేయబట్టికి మాకు రాత్రిపూట వస్తున్నాం అన్న, తెలందాక పొద్దాక మాకు చాలా ఇబ్బంది ఉందన్న రోడ్డు వల్ల. ఈ ట్రిప్పుల్ లారీ బంద్ చేయాలన్న మీరు రేటు పెట్టి.
చూస్తున్నారుగా ఇప్పుడు స్థానికులు ఇక్కడ ముఖ్యంగా పోచన్నపేట వాస్తవ్యులు పూర్తిగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ బాయిల కాడికి వెళ్ళే వాళ్ళు కాదు, లేకపోతే జనగాము ఈ వెళ్ళే చిన్న చిన్న ఉద్యోగులు కూడా రాత్రి రాత్రిపూట సమయంలో వచ్చిన సందర్భంలో ఇక్కడ మేము ప్రమాదాలకు గురవుతా ఉన్నాము, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.